స్త్రీలతో ఎక్కువగా మాట్లాడవలసి ఉంది కాబట్టి పని నుంచి ఇంటికి రాగానే చిరాకు పడకుండా సున్నితంగా భార్యతో మాట్లాడాలి. ఎందుకంటే మనకి బయట పని ఎలా ఉంటుందో ఇంటి పనులు కూడా అలాగే ఉంటాయి మహిళలకి. స్త్రీల మాటలకు అడ్డు తగిలి పరిష్కారాలను సూచించకూడదు. స్త్రీలను స్వేచ్ఛగా మాట్లాడనిస్తే సంతోషాన్ని, సంతృప్తిని పొందగలుగుతారు. ఇంట్లో టీవీ చూడటానికన్నా నీ భార్యతో ఏదో ఒకటి మాట్లాడడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. భార్య ఇబ్బందులలో పాలుపంచుకోవడానికి ప్రయత్నించాలి. భార్య ఉద్రేక ఉద్వేగాలను బహిర్గతం చేయడానికి అవకాశం ఇవ్వాలి. పరిష్కారం లేని సమస్యలతో ఉంటూ కలిసి జీవించడానికి తగినట్లు ప్రణాళిక రూపొందించుకోవాలి. ఇంటి పనుల్లో నీ భార్యకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. పుట్టిన తేదీ, మీరు తొలిసారి మాట్లాడుకున్న సమయం గుర్తుపెట్టుకుని వారికి విషెస్ చెప్పడం లేదా చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం చేయండి. మీ సహధర్మచారిని ఎక్కువగా మానసిక ఒత్తిడికి లోనైతే ఎక్కువగా మాట్లాడటానికి ప్రేరణ కలగచేయాలి. ఇంటికి ఆలస్యంగా వస్తుంటే ముందుగా ఫోన్ చేసి నీవు రాలేని విషయాన్ని తెలియజేయాలి. అప్పుడు నీపైన చెడు అభిప్రాయం కలగదు. నీతో ఏదైనా ఒక విషయం గురించి నీ భార్య మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు పూర్తిగా శ్రద్ధగా విని తగిన విధంగా స్పందించాలి. ఏదైనా సామాజిక కార్యక్రమాలలో నీ బంధువుల ఫంక్షన్లకు ఇద్దరూ కలిసి పాల్గొనాలి.